హాయ్ అండి, welcome to Durga Ammu life channel. ఈరోజు ఎంతో కమ్మకమ్మగా ఉండే కట్టె పొంగలి చేసి చూపిస్తున్నాను అండి. ఇది ప్రసాదంగా ఎక్కువ పెడతారు, టెంపుల్లో కూడా ఎక్కువ పెడతారు. అలాగే ఇది మనం ఎప్పుడైనా పూజలు చేసుకున్నప్పుడు మార్నింగ్ టైం టిఫిన్కి కూడా చాలా బాగుంటుందండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లో మనం పెసరపప్పు అవి యూస్ చేస్తాం కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఇది ఈ ప్రాసెస్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ముందుగా ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకుని దాన్ని ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ గ్లాస్కి వన్ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. ఆ గ్లాసు రైస్ కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ పెసరపప్పునైతే బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకుని ఉంచుకోవాలండి. ఈ కట్టె పొంగలి అంటే మనం టెంపుల్లో ప్రసాదాలు ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇది మార్నింగ్ టిఫిన్స్ కూడా చాలా బాగుంటుందండి. తమిళనాడు సైడ్, కర్ణాటక ఇలాగా సాంబార్తో ఇలా మళ్ళీ చట్నీతో కూడా చాలా టిఫిన్కి ఎక్కువగా యూస్ చేస్తారు కట్టె పొంగలి. అలాగే ఇప్పుడు ఈ పెసరపప్పు అయితే ఇలా ఫ్రై అవ్వాలండి. కలర్ చూసారు కదా, అలా చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఫ్రై చేయాలి. ఇది అలా కలర్ చేంజ్ అయినప్పుడు మనకి రెడీ అయిపోయినట్లే. ఇది ఇలా ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. ఆ వేడికి కూడా మనకి ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ముందుగానే కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకుని దాంట్లో తీసేసుకునే ఫలం అయితే పర్వాలేదు, లేదంటే ముందుగానే ఆఫ్ చేసుకోవాలి, లేదంటే బాగా రెడ్డిష్గా వచ్చేస్తాయి కలర్. ఇప్పుడు చూసారు కదా, కలర్ ఇంకా కొంచెం చేంజ్ కనిపించింది మీకు ఆ వేడి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ ఈ పెసరపప్పు కూడా శుభ్రంగా కడుక్కొని పెట్టుకుందామండి. ఈ దీంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా ఏమైనా పోవాలి కదా, ఇదంతా కూడా మనం శుభ్రంగా కడిగి పెట్టేసుకుందాం. రైస్ కూడా వేసుకొని రెండు సార్లు అయితే కడిగేసుకొని ఇప్పుడు నేను వన్ వన్ గ్లాస్ కొలతకైతే చెప్తున్నానండి. ఒక గ్లాస్ రైస్, హాఫ్ గ్లాసు మనం పెసరపప్పు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గ్లాసు కొలత అయితే అయిందనుకోండి, దానికి మీరు నాలుగు గ్లాసులు కొలత పోసుకోవాలి. ఎందుకంటే ఇది పొంగల్ మనకి రైస్ సాఫ్ట్గానే ఉండాలి, పలుకులు పలుకులుగా ఉంటే కాదు. సో అందుకే మనం ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసులు మినిమం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు పసుపు కొంచెం ఉప్పు వేసుకుని విజిల్స్ వేయించుకుందామండి. నేను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫోర్ విజిల్స్ అయితే కరెక్ట్గా వేయించుకున్నాను. మీరు చూసినట్లయితే తెలుస్తుంది. అలాగే ఈ విజిల్స్ వేసేలో టైంలోపు నేను ఇంకా దానికి తాలింపుకి ఏమేమి కావాలో అన్నీ చూపిస్తాను. మిరియాలు కూడా నేను కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటానండి. మిరియాలు చాలామంది అయితే డైరెక్ట్గా మిరియాలు వేసేసుకుంటారు. దీంట్లోకి జీడిపప్పు తాలింపు సామాన్ అంతా కూడా తీసుకుని రెడీ పెట్టుకుందాం. అలాగే కొంచెం కొబ్బరి, పల్లీలు, కొరి కొత్తిమీర వేసుకొని చట్నీ చేసుకున్నాను. చట్నీ కూడా చే కొంచెంమంది సాంబార్తో తింటారు, కొంతమంది చట్నీతో తింటారు. అలాగే కొంతమంది స్పైసీగా ఉంటే కనుక పెరుగుతో కూడా తింటారు. ఈ దీంట్లోకి ఇన్ని కాంబినేషన్స్తో అయితే బాగుంటుంది. ఇది మనకి ప్రసాదాలకి ఎక్కువ వాడతాం కాబట్టి మనం తక్కువగా తినడమే ఎక్కువ చూసుంటాము.
టిఫిన్స్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చట్నీ అయితే నేను పల్లీలు ఇలాగ కొత్తిమీర అంతా వేసుకుని కొబ్బరి వేసుకుని చట్నీ చేసుకుని రెడీ చేసుకుని ఉంచుకున్నాను ఈ పొంగల్లోకి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఈ మిరియాలు కూడా నేను క్రష్ చేసి వేసాను. ఎందుకంటే మిరియాలు గింజలు అయితే పిల్లలు తీసి ఏరుతూ ఉంటారు. ఇలా క్రష్ చేస్తే కొంచెమైనా కొంచెమైనా తింటారని చెప్పి నేను కొంచెం లైట్గా క్రష్ చేసి పెడతాను. ఇప్పుడు విజిల్స్ అయిపోయిందండి. ఫోర్ విజిల్స్ అయిపోయాక రైస్ చూసారు కదా, ఇలాగా బాయిల్ అయిపోయింది. రైస్ అంతా కూడా ఇలాగ మెత్తగా బాయిల్ అయిపోయింది. ఇలాగే ఉండాలండి. పెసరపప్పు కదా అడుగంటిపోతుంది. మనం చాలా జాగ్రత్తగా ఫోర్ విజిల్స్ వేయించుకుని ఇలా రెడీ చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి మనకి ఈ పొంగల్ పల్చగా ఉండాలి కాబట్టి నేను ఇంకో గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఆ కన్సిస్టెన్సీలో మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఒక్క బాయిల్ అయితే వేయించుకున్నానండి. అలా గట్టిగా ఇష్టమైన వాళ్ళైతే అలా గట్టిగా తినేయచ్చండి. పొంగల్ పల్చగా ఉంటేనే బాగుంటుంది. సో అందుకే నేను ఒక గ్లాస్ వాటర్ ఫుల్గా వేసుకుని మళ్ళీ పల్చగా చేసుకుని ఉంచుకున్నాను. ఈ దీంట్లోకి ఒక మూడు స్పూన్లు నెయ్యి అయితే తీసుకుని దానికి తాలింపుకి రెడీ చేసుకుందామండి. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా పోపు సామాన్ అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇది మనం పొంగల్లోకి నెయ్యితోటే తాలింపు వేసుకోవాలండి. ఆయిల్ వాడకూడదు. మనకి చాలా కమ్మకమ్మగా ఉంటుంది. అలాగే మనం మిరియాలు వాడుతున్నాం కాబట్టి కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది. జీడిపప్పు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఈ తాలింపుతో మనకి ఇంకా ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. అలాగే నేను ఇందాక వాటర్ యాడ్ చేసిన ప్లేస్లో ఆ పొంగల్లో చాలామంది పాలు కూడా యాడ్ చేసుకుంటారండి. ఇంకా కొంచెం ఇంకా బాగా కమ్మగా వస్తుంది. మీకు ఇష్టమైనట్లయితే ఆ వాటర్ ప్లేస్లో పాలతో కూడా రీప్లేస్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుని ఈ తాలింపునంతా ఫ్రై చేసుకుని మనం రెడీ పెట్టుకుందామండి. సాల్ట్ ఒకవేళ సరిపోయినట్లయితే నేను ఈ తాలింపులో కొంచెం వేసుకున్నానండి. దాంట్లోకి ఇందాక రైస్లో వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం తాలింపులో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఈ తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆ పొంగల్లో వేసుకుని కలిపేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా హెల్దీ, మార్నింగ్ టైం టిఫిన్కి ఇంకా చాలా బాగుంటుంది. ప్రసాదాలకు కూడా చాలా ఫేమస్ ఇది పొంగల్ అనేది. సో తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి కాబట్టి నేను సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను కదా, కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇది కూడా వాటర్లో వేసి కొంచెం ఒక ఉడకైతే రాణించాను, ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేసాం కాబట్టి. ఆ వాటర్ ప్లేస్లో పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను ఇంతకుముందు చెప్పినట్లుగా. ఇప్పుడు ఈ పోపు అయితే దాంట్లో వేసేసుకొని మొత్తం కలుపుకుంటే Pongal అయితే రెడీ అయింది. మీకు ఇంకా గీ వేసుకోవడం ఇష్టమైనట్లయితే ఇంకో టూ స్పూన్స్ గీ అయితే వేసుకోవచ్చండి. నెయ్యి కూడా వేసుకుని దింపేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి పొంగల్. మనం ప్రసాదాలకి కూడా చాలా బాగా చేసుకోవచ్చు. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేసినట్లయితే నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Please subscribe my channel. Thank you for watching. అలాగే మా వీడియోస్ మా ఛానల్లోకి వెళ్ళి మా వీడియోస్ అన్నీ కూడా చూసి మీ
మీ విలువైన కామెంట్స్ కానీ లైక్స్ కానీ మా వీడియోస్కి అందిస్తే మేము ఇంకా హ్యాపీ అండి. తప్పకుండా మా వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి. Subscribe my channel. Bye bye.